Audio Jungle.
Welcome to A P T V ten. కోసిగిలో ఘనంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి వేడుకలు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, యువనేత why Dharani Reddy ఆదేశాల మేరకు వేడుకలకు ముఖ్య అతిథిగా మంగళవారం వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి హాజరు. ముందుగా వాల్మీకి మహర్షి, ఆంజనేయ స్వామి విగ్రహాలకు పూలమాలలు వేసిన అనంతరం రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన చిరునవ్వులే పేదవాడి ఇంట్లో వెలుగు దీపికలయ్యాయన్నారు. ప్రజా సంక్షేమం విషయంలో నిర్ణయాలు దేశానికే మార్గదర్శకాలయ్యాయి. జలయజ్ఞం ద్వారా రాష్ట్రంలోని ప్రతి అంగుళాన్ని తడపాలన్న దూరదృష్టి అసాధ్యాలను సుసాధ్యం చేసింది. పేదవారు పెద్ద చదువులు చదవాలి ఆశయం చదువుల విప్లవానికి శ్రీకారం చుట్టింది. ఆరోగ్యం, వైద్య సేవలు పేదల హక్కు అన్న నినాదం ప్రభుత్వాలకు దిశానిర్దేశమయ్యింది. ఆయన మనకు దూరమైన పంచిన ప్రేమ జ్ఞాపకాల రూపంలో సజీవంగా ఉన్నాయన్నారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ రాజన్న పాలన దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శప్రాయంగా నిలిచిందని, రాజన్న రాజ్యం మళ్లీ రావాలంటే మనమందరం జగనన్న సారథ్యంలో నడిచి రానున్న స్థానిక ఎన్నికల్లో విజయ దుందుభి మోగించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు బెట్టప్పగౌడ, మంగమ్మ, నాడిగిరి నాగరాజు, మాంతే స్వామి, బుల్లి నరసింహులు, జగదీష్ స్వామి, గానుగ వీరస్వామి, కాలవ లక్ష్మయ్య, దొడ్డి నరసన్న, ముకుంద కిష్టప్ప, కాంట్రాక్టర్ బసిరెడ్డి నాగరాజు, ఆయా గ్రామాల నాయకులు వారితో పాటు పెద్ద ఎత్తున డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలుసు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ప్రతి పేదవాని గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిప నిలిచిపోయినటువంటి వ్యక్తి. ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు భారతదేశంలో ప్రతి ముఖ్యమంత్రి ఆచరిస్తున్నాడు. ఆయన చెప్పినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత ఉచిత విద్యుత్ అయితేనేమి, ఎన్నో ఇందిరమ్మ ఇళ్ళు అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆరో ఈరోజు ప్రతి రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తి మనం మామూలుగా ప్రతి ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటాం. కానీ రాజశేఖర రెడ్డి చనిపోతే పదహారు సంవత్సరాలైనా కూడా ఈరోజు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి పేద పేదవాని గుండెల్లో ఆయన ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం మనందరి అదృష్టము. కాబట్టి అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు తండ్రి బాటలో పయనిస్తూ ప్రతి పేదవానికి సంక్షేమం అందాలి, ప్రతి పేదవానికి సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఆయన కూడా తపన పడుతూ ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేసి మళ్ళా నెక్స్ట్ మళ్ళా ముఖ్యమంత్రిగా మళ్ళా ప్రమాణ స్వీకారం చేయడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి మనందరము మనందరం కలిసికట్టుగా కోసి మండలంలోని ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమాని మన ప్రియతమ శాసనసభ్యులు బాలనారెడ్డి గారిని మళ్ళా ఒకసారి ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఆయన తప్పకుండా మంత్రి అయి మన ప్రాంత అభివృద్ధికి దోహదపడతాడని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై జగన్.